చక్కగా దేవుని యొక్క మార్గాన్ని సరళం చేస్తూ ఉంటే, మెట్టగా ఉన్న స్థలాలను సరళం చేస్తూ ఉంటే ఓర్వలేక చెడ్డ కళ్ళతో మత్సరపడిపోయి మేం చేయలేనిది వాడు చేస్తున్నాడనే చూపుతోటే చూస్తున్నారు కానీ దేవుని యొక్క చూపుతో చూడట్లేదు, దేవుని యొక్క ఆత్మతో చూడట్లేదు, దేవుని యొక్క ఆత్మ సంబంధమైన చెవులతో వినట్లేదు. వాళ్ళు వింటున్నది వాళ్ళలో కోపాన్ని రేపుతుంది, వాళ్ళు చూస్తున్నది వాళ్ళలో కోపాన్ని రేపుతుంది. మీరు చెప్పండి, స్టెఫను దేవుని ఆత్మతో చేస్తున్నాడా, దెయ్యపాత్మతో చేస్తున్నాడా? ఇప్పుడు వాళ్ళ దేవుని ఆత్మతో రేపబడుతున్నారా, దెయ్యపాత్మతో రేపబడుతున్నారా? ఇప్పుడు దెయ్యపు ఆత్మతో రేపబడినటువంటి వాడి యొక్క తర్కం ఎలా ఉంటుందో తెలుసా? దూషించేవాడిగా, హింసించేవాడిగా, హాని చేసేవాడిగా, బురద జల్లేవాడిగా, రాళ్ళు ఏరేవాడిగా, అందరి ఎదుట ఇతడు పాపి దోషి అని రుజువుపరిచేవాడిగా ఉంటుంది వీళ్ళ జ్ఞానం, వీళ్ళ తర్కం, వీళ్ళ వివాదం. యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడండి. అలాంటిది శాస్త్రులు, పరిసయ్యులు అనబడిన వాళ్ళు, యూదులు అనబడిన వాళ్ళు జ్ఞానం అనే తాళపు చెవి ఎత్తుకొచ్చేసి వాళ్ళ జ్ఞానం అవివేకపు జ్ఞానం, దెయ్యాల జ్ఞానం. ఆ దెయ్యాల జ్ఞానముతో దేవుడైన యేసు ప్రభుని పాపి అని తీర్పు తీర్చారు. ఆ దెయ్యాల జ్ఞానముతో యేసుక్రీస్తు ప్రభు వారిని తిండిబోతూ, ఆ దెయ్యాల జ్ఞానంతో యేసుక్రీస్తు ప్రభు వారిని త్రాగుబోతూ, ఆ దెయ్యాల జ్ఞానంతో యేసుక్రీస్తు ప్రభు వారిని వీడు మోషే మనకిచ్చిన ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నాడు, వీడు విశ్రాంతి దినమందు స్వస్థపరుస్తున్నాడు. ఆయన క్లారిటీ ఇచ్చుకున్నాడా లేదా? మీకు తెలియదేమో, ఆయన్ని ప్రత్యక్షపరుచుకుంటున్నాడు ఎప్పటికప్పుడు. ఎవరి ఎదుట? తర్కం, ఈ లోక తర్కవాదులు ఎదుట, సౌలు అనబడేటువంటి ఈ లోక తర్కవాది ఎదుట ఆయన క్లారిటీ ఇచ్చుకున్నాడు. అవిధేయుడు కాక విధేయుడు అయ్యాడు. హల్లెలూయా. ఎక్కడికక్కడ తిండిపోతూ తాగుబోతూ అన్న వాళ్ళ దగ్గర క్లారిటీ ఇచ్చుకుంటున్నాడు. నువ్వు దెయ్యాల అధిపతివైన బయల్జెబూలు అంటే మరి మీ పిల్లలు ఏ ఆత్మ చేత దెయ్యాలను వెళ్ళగొట్టారు? నేను బయల్జెబూలు అనబడేటువంటి దెయ్యాలకు పెద్ద దెయ్యం అనబడేటువంటి దెయ్యపు ఆత్మ చేత దెయ్యాలను వెళ్ళగొడితే మరి మీ పిల్లలు దెయ్యాలను ఎలా వెళ్ళగొడుతున్నారు? నేను దెయ్యపు ఆత్మ చేత వెళ్ళగొడుతుంటే మీ పిల్లలు కూడా దెయ్యపు ఆత్మ చేత వెళ్ళగొడుతున్నారా అంటే అక్కడ ఆయన ఆయన ప్రత్యక్షపరుచుకుంటున్నారు. నిజమే కదా నీ ఆలోచించారు. నేను విశ్రాంతి దినానికి ప్రభువునై ఉన్నాను, విశ్రాంతి దినాన్ని ఏ పని చేయకూడదు అన్నాడు. కానీ గొర్రె కానీ గాడిద కానీ గుంటలో పడిపోతే మీరు తీయరా? గొర్రె కంటే గాడిద కంటే మనిషి శ్రేష్ఠుడు కాదా? నేను పని చేయట్లేదు, మీరు ఒకవేళ మీది ఏదైనా గుంటలో పడిపోతే మీ పిల్లలు పడిపోతే తీస్తారే, అలాగే నేను కూడా ఈ వేడిని స్వస్థపరిచాను. క్లారిటీ ఇచ్చుకున్నాడా? అవిధేయులయ్యారా విధేయులయ్యారా? నేను విశ్రాంతి దినానికి ప్రభువునై ఉన్నాను. విధేయులయ్యారా అవిధేయులయ్యారా? సొలొమోను కంటే గొప్పవాణ్ణి, అవిధేయులయ్యారా? విధేయులయ్యారా? యోనా కంటే గొప్పవాణ్ణి అవిధేయులయ్యారా? విధేయులయ్యారా? వారి ఎదుట జరిగిస్తున్నటువంటి సూచక్రియలు చూచి, అద్భుతాలు చూచి ఆయనను విశ్వసించలేదంట. విధేయులయ్యారా? విధేయులయ్యారా? ఎంతగా దేవుడు ఆయన ప్రత్యక్షతలు, నేను దేవుని కుమారుణ్ణి, నేను తండ్రి యొక్క అద్వితీయ కుమారుణ్ణి, పరలోకము నుండి వచ్చిన జీవాహారాన్ని నేనే, నన్ను తిని నా తాగువాడు నిత్య రాజ్యానికి వారసుడవుతాడని ఏ తర్కవాదులైతే, ఏ జ్ఞానమనే తాళపు చెవెత్తుకొచ్చిన పరిసయ్యులు శాస్త్రులైతే దేవుణ్ణి విమర్శిస్తున్నారో, దూషిస్తున్నారో, హింసిస్తున్నారో, హానికరంగా ప్రవర్తిస్తున్నారో వారందరి ఎదుట, సౌలు ఎదుట దేవుడు ఎలాగోనో ప్రత్యక్షపరుచుకున్నాడో వాళ్ళ ఎదుట కూడా దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షపరుచుకుంటే అవిధేయులయ్యారు కానీ విధేయులు కాలే. పౌలు అనబడినటువంటి వాడు విధేయుడయ్యాడు కానీ అవిధేయుడు కాలే. ఏమన్నాడో తెలుసా? నాకు ఆకాశము నుండి అనుగ్రహింపబడిన దర్శనానికి నేను అవిధేయుణ్ణి కాక. బాగుపడ్డాడండి పౌలు. వీళ్ళందరూ బాగుపడట్లేదు. యేసు ప్రభుని శిలువ వేసి చంపారు. నమ్మలేదు, విశ్వసించలేదు, స్తుతించలేదు, ఆరాధించలేదు, ఒప్పుకోలేదు. వాత వేయబడినటువంటి మనస్సాక్షులతో, వేషధారులుగా, సున్నం కొట్టిన సమాధులుగా, సర్ప సంతానంగా, తమ్మును తాము చూచుకోక ఇతరులను చూచుకునే వారిగా, దోపుతో అతితేంద్రత్వంతో హృదయం నింపబడిన వారిగా, మనుష్యులు ఎదుట మాత్రమే నీతిమంతులు అనిపించుకోవడానికి ప్రాకులాడే వారిగా, దేవుడు ఎదుట నీతిమంతులు కాక అనీతిమంతులుగా, సర్పములుగా, దుష్ట సంబంధులుగా, నిత్య నరకాగ్ని పాలు వారు అయిపోయి వారుని వెంబడిస్తున్న వారిని కూడా నిత్య నరకాగ్నికి లాగేసేటువంటి దౌర్భాగ్య దశకు దిగజారిపోయి అపవాది వాడి అనుచరులకు సిద్ధపరిచిన నిత్య నరకాగ్నికి పోయేటువంటి అనుభవాల్లోనే నాశనమైపోయారు. తమ వాదములు యందు వ్యర్థులైపోయారు. రాళ్ళు ఏరుతూ ఉన్నారండి పరిశుద్ధుడైన యేసయ్యలో. ఎక్కడ కూడా సేమ్ దేవుని ఆత్మచేత నింపబడినటువంటి స్టెఫన్లో రాళ్ళు ఏరుతున్నారు. అతడు చేసే తప్పు అంటారు, అద్భుతాలు చేయడం మానే, ఆశ్చర్య మహాశ్చర్య సూచక కార్యాలు చేయడం మానే, దేవుడు వాడుకుంటున్నాడు నిన్ను, నిన్ను దెయ్యం వాడుకుంటుంది. కానీ తర్కించే వారితో తర్కిస్తున్నాడు ఎవరు? స్టెఫను. కానీ వీళ్ళ తర్కానికి దేవుని బిడ్డల యొక్క తర్కానికి వ్యత్యాసం ఉంటుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలో తర్కించే వాళ్ళతో తర్కించాలి, వివాదించే వాళ్ళతో వివాదించాలి, విభేదించే వాళ్ళతో విభేదించాలి. తర్కించడం ఏంటి? నువ్వు తర్కిస్తూ ఇది కరెక్ట్ అంటే లేదు లేదు ఇది కరెక్ట్ అని చెప్తారు. వాదించే వాళ్ళతో నువ్వు వాదించే తప్పు ఇది అని చెప్తారు. కానీ దైవ సంబంధుల యొక్క తర్కానికి దుష్ట సంబంధికుల యొక్క తర్కానికి తేడా ఏంటంటే వాళ్ళు తీర్పు తీర్చరు. హల్లెలూయా.
వాళ్ళు దూషించరు, వాళ్ళు హింసించరు, వాళ్ళు హాని చేయరు. ఉన్నదున్నట్టుగా దేవుడు ఆత్మ చేత టైంకి దేవుడు ఏదైతే మాట్లాడిస్తాడో అది మాట్లాడతారు. హల్లెలూయా. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే డిక్లేర్ చేస్తారు, దూషిస్తారు, హింసిస్తారు, హాని చేస్తారు, ఒక నిర్ణయానికి వచ్చేస్తారు, తీర్పు తీరుస్తారు. తీర్పు తీర్చు మనుష్యుడా, నీవు తీర్పు తీర్చవద్దు అన్నాడా దేవుడు? అంటే వాళ్ళ వివాదానికి వీళ్ళ వివాదానికి తేడా ఏంటంటే, ఈ లోకపు తర్కవాదులు అనబడేటువంటి ఈ వివాదం రేపుతున్నటువంటి వాళ్ళు దూషిస్తారు, హింసిస్తారు, హాని చేస్తారు, తీర్పు తీస్తారు, డిక్లరేషన్ ఇచ్చేస్తారు వాళ్ళ గురించి, వాళ్ళ మీద బురద జల్లి వదిలేస్తారు. వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? దేవుని సంబంధులు వాదానికి ప్రతివాదం చేస్తారు. నువ్వు అన్నది ఇలా వాదిస్తే ఇదిగో నా వాదం ఇది, ఇదిగో నా తర్కం ఇది, అంతేగాని వాళ్ళు దూషించరు, వాళ్ళు నిందించరు, వాళ్ళు అపహాస్యం చేయరు, వాళ్ళు తీర్పు తీర్చరు. హల్లెలూయా. ఏంటి సందర్భం అంటే యూదా రాసిన పత్రిక తొమ్మిదవ వచనం. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చియ తెగింపక, దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను. వీరైతే తాము గ్రహింపని విషయాలను గూర్చి దూషించువారై వివేక శూన్యులగు మృగముల వలె వేటిని స్వాభావికముగా ఎరుగుదురో వాటి వలన తమ్ము తాము నాశనము చేసుకొనుచున్నారు. అయ్యో వారికి శ్రమ. దూషించడానికి కానీ, ద్వేషించడానికి కానీ, తీర్పు తీర్చడానికి కానీ మిఖాయేలు దేవదూత, దేవుని సముఖము నుండి వచ్చిన పరిశుద్ధ దూత ఏం చేయలేదు, సాహసం చేయలేదు. అంటే దేవుని బిడ్డల యొక్క తర్కాలు వాదాలు ప్రభువు నిన్ను గద్దించినంటారు కానీ వాళ్ళు సాహసం చేయరు దూషించడానికి. దూషించడానికి సాహసం చేయరు, తీర్పు తీర్చడానికి సాహసం చేయరు. ప్రభువు నిన్ను గద్దించునుగాక అని ప్రభువుకి అప్పగిస్తారు.